Hi friends, welcome to Vijaya Multi Cuisine. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో ఆ మంచి మాట వినేద్దామా? వర్షపు నీరు మనిషితో ఇలా చెప్పిందంట, నేను గంగలో కలిస్తే పవిత్ర జలం, వ్యర్థ నీళ్లతో కలిస్తే మురుగునీరు అవుతాను, సముద్రంలో కలిస్తే ఉప్పు నీళ్ళు అవుతాను, భూమిలో ఇనికితే తాగు తాగునీరు అవుతాను. మానవ, నీ పరిస్థితి నువ్వే తెలుసుకో. నువ్వు ఎవరితో కలిస్తే వాళ్ళని బట్టి నీ పరిస్థితి ఏంటో తెలుస్తుంది, నువ్వు ఎలాంటి వాడివో తెలుస్తావు అని చెప్పి చెప్పిందంటండి వర్షపు నీరు. చూశారు కదా, ఈ మంచి మాట మీకు నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఇప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీకు ఇలాంటి మంచి మాటలు నాకు పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. ఇంకొక ఇన్స్టా ఐడి ఉంటుంది, vijaya Multi cuisine అని ఉంటుంది. అక్కడికి మీరు ఇలాంటి మంచి మాటలు పంపించండి, నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయడం అయితే మరొకటి మరొక మంచి మాటతో మేము ముందుకు వస్తాను. Bye bye, thank you, take care.